కాదు, ఇది తాగే నీళ్ళే కదా, తాగే నీళ్ళే కదా.
ఏ తాగేవి.
ఇప్పుడు ఈ గోడ వెనకలే ఒక పైప్ పెట్టినారు, అంటే అందరికీ నీళ్ళు తీసుకుపోవడానికి, పట్టుకోవడానికి. అది మొత్తం వాటర్ అంతా బయటికి వెళ్తుంది, అంటే లీకేజ్ ఉంది. ఒక కప్లింగ్ చేసి టైట్ చేయొచ్చు కదా ఊరికే, ఎందుకంటే చాలా వేస్ట్ అవుతున్నాయి వాటర్. ఎందుకంటే మనము ప్రతి ఒక్క బొట్టు నీళ్లు కూడా మనం వృధా చేయకూడదు.
అది ఏమంటుందంటే కాదు సార్, వచ్చేది వాళ్ళు ఇస్తారు కొద్ది ఇట్లా అంటారు.
సార్ అట్లా కాదు, మీరు ఇక్కడ ఉంటారు, ఇక్కడ ఉన్న ఉన్న తర్వాత వేస్ట్ అవుతున్నాయి.
చూడు కదా.
దాని తర్వాత ఇంకోటి ఇంకోటి
और एक बार जंग पकड़ा, जंग पकड़ा पानी उसमें पड़ रहा
ఇంకోటి ప్రతి ఒక్క పైపు జంగు పట్టింది, ఇది తాగడానికి వాటర్ అంటున్నారు.
सेफ
పావురాలంతా పైనంతా గలీజ్ చేసినాయి, ఆ వాటర్ అదే వచ్చి తాగడానికి నీళ్ళు అంటున్నారు, అవన్నీ వచ్చి కింద పడుతున్నాయి.
వర్షం పడుతుంది और अरे जंग पकड़ा आयरन, उसमें बारिश भी गलीज पानी पड़ रहा, आयरन देख घट रहा होता तोड़ रहा है अंदर अंदर जाके जंग पकड़ा तो
ఇక్కడ మొత్తం చిలం పట్టింది. ఈ చిలం పట్టిన పీసెస్ అన్ని రస్ట్ అవుతున్నాయి. ఈ రస్ట్ అంతా అదో దీంట్లో పడుతుంది, ఆల్రెడీ పడినాయి, అంతా రస్ట్ అయిపోయింది. అంటే ప్రతి ఒక్క సిబ్బంది ఎలాగున్నారంటే అంటి ఎంటకోకున్నట్లు మాకేమీ చాలు, నెలకు మాకు జీతాలు వస్తున్నాయి, మాకు నడుస్తుంది, ఎవరు ఎట్లా పోతే ఏం మాకేమనే వైఖరిలో ప్రతి ఒక్క అధికారులు ఆ రకంగా ఉన్నారు.
పాడైపోతే పాడై.
అధికారుల కింద పనిచేసే వ్యవస్థ కూడా ఆ రకంగా ఉంది. ఈ వ్యవస్థ తీరు మారాలనే మేము కోరుకుంటున్నాము. మా యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే వ్యవస్థ మారాలి, మా ఆదోని అనేది పరిశుభ్రత ప్రతి ఒక్క దాంట్లో గ్రీన్ సిటీగా మార మారాలనేదే మా ఉద్దేశం అండి. అందుకోసం ఈ వీడియోలన్నీ తీసుకొని పోయి ప్రజల వద్దకు, అధికారుల దృష్టికి, మన ఎమ్మెల్యే నూతన అభ్యర్థి అయిన కూటమి అభ్యర్థి అయిన పార్థసారథి గారి దృష్టికి ఇవన్నీ తీసుకెళ్తున్నాము. ఈ మారాలనే మేము కోరుకుంటున్నామండి. Thank you. Basheer bhai, catch catch చూసినారా కప్లింగ్? అది అదే ఆన్ ఆఫ్ మళ్ళీ వేస్ట్ అవుతూ అవుతున్నాయి కదా నీళ్లు. అది ట్వంటీ ఫోర్ సన్నగాని కాదనా, ఒక్కొక్క చుక్క చాలా విలువైంది. ఇప్పుడు పొద్దు నుంచి రాత్రి వరకు మినిమం ఎంత లేకున్నా ఐదు కడవల నీళ్ళు అనుకోండి. ఐదు కడవల నీళ్ళు అంటే ఎంత? వంద లీటర్లు. అట్లా ఒక రోజుకి నెలకి ఎంత అవుతుంది? ఒక కడవ మనకి పదిహేను నుంచి ఇరవై లీటర్లు ఉంటుందా? దాదాపు దాదాపు ఏమంటే పొద్దున్న నుంచి రాత్రి వరకు ట్వంటీ ఫోర్ అవర్స్ ఆన్ ఉంటుంది. అది ఇరవై నాలుగు గంటలు ఉన్నప్పుడు మినిమం పది కడవలు అనుకోండి. ఒక కడవ వచ్చి పదహైదు లీటర్ అనుకోండి. పది పది కడవలంటే నూట యాభై లీటర్ నీళ్ళు ఒక రోజుకి అన్నప్పుడు వారానికి ఎంత అవుతుంది, నెలకి ఎంత అవుతుంది?
మరి దాని ముందు చూసినారా పైప్ లీక్ అయ్యి ఎట్లా పోతుండే నీళ్ళు?
పైప్ దాని ఎదురుగే, దీని ఆపోజిటే పైప్ మొత్తం
ఎలా చూపి చూపిస్తాను
అలా అక్కడైతే మొత్తం కొద్దిగా పోతుంది అన్నారు. మళ్ళీ దీన్ని ఏమంటారు? మళ్ళీ ఇక్కడ దీన్ని ఏమంటారు? అది మీరు చూడలేదా? మీదే మీ ఎదురుగే కదా ఉండేది ఇది, ఇది చూడలేదా ఇది?
పైప్ కూడా అంతా పోయింది.
ఇక్కడే
హలో అన్నా,
ఇట్లా ఉంటుంది పరిస్థితి.
వీళ్ళ తీరు ఈ రకంగా ఉంది.
కుక్కలు
అవునవును.
చెత్త చెదారం అంతా
ఏం ఎందుకు చూసారు ఇప్పుడు?
అస్సలాము నమస్తే ఫ్రెండ్స్ అందరికీ. ఈ రోజు మనం మున్సిపాలిటీలో నీరు త్రాగడానికి ట్యాంకీ చెక్ చేయడం వచ్చిందాము. ఇక్కడ వస్తే ఇక్కడ వచ్చేసి సచివాలయం ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ ఉన్నాయి. మళ్ళీ ఎదురుగా వస్తే మున్సిపాలిటీ దగ్గర వచ్చేసి కోర్టు ఉంది. పక్కల కాలువ నెహ్రూ మెమోరియల్ స్కూల్ త్రాగడానికి నీళ్ళు పైపు పగిలిపోయింది. దాదాపు టూ త్రీ డేస్ అయిందన్నమాట. ఇది దాదాపు త్రాగునీరు వృధా అవుతున్నా కూడా పక్కనే పనిచేస్తున్నటువంటి వాళ్ళు పట్టించుకోవడం లేదన్నమాట. ఇంకోటి ఏమంటే రైట్ సైడ్ లో త్రాగునీటికి ఉన్న పైపులు చాలా డ్యామేజ్ అయిపోయినాయి. చాలా డ్యామేజ్ అంటే చాలా డ్యామేజ్. అలాంటిది పైప్ పైన కూడా పావురాలు మొత్తం గలీజ్ చేసింది. ఆ నీళ్లు కూడా త్రాగడానికి నీళ్ళు కలిసిపోతుండదు. అలాగే చుట్టుపక్కల ఉన్న శానిటేషన్ లేదు, త్రాగడానికి చాలా వరస్ట్గా అయిపోయింది. ఇక నేను చెప్పేది ఏమంటే కమిషనర్ గారు మీరు పక్కనే ఉన్నారు కాబట్టి పొద్దున వచ్చేసి పరిశీలించి వెంటనే దీనికి క్లీన్ చేసి పరిశీలించి శుభ్రపరచాలని కోరుతున్నాం. ఎందుకంటే ఇది తాగడానికి నీళ్ళు, ఇది వృధా చేయడానికి నీళ్ళు కాదు కదా సార్. ఇది మొత్తం ఆధునిలో ట్యాంకులు తీసుకుని పోయి మీరు నీళ్ళు ఇచ్చేది. ఇది ఇది నీళ్ళు ప్రజలు చూసినారంటే ఇంకా ఏ రకంగా ఉంటుందని నేను చెప్పే అవసరం లేదు. దీని మీద పైన కలెక్టర్ గారు, ఆదోని ఎమ్మెల్యే గారు, కమిషనర్ గారిపై చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే ఇది చాలా సీరియస్ మ్యాటర్. ఇది ఇది చాలా సీరియస్ మ్యాటర్. వీడియో చూడొచ్చు మీరు ఏ రకంగా గలీజ్ ఉండదో. మొత్తం ట్యాంకీ మొత్తం ఏమంటే శానిటేషనే లేదు కరెక్ట్ సరిగ్గా. వీళ్ళు చూస్తే మళ్ళీ ఏరియాలో పోయి అది లేదు ఇది లేదు అని శానిటేషన్ చేయి అది బయట వస్తున్నారు. సార్ సొంతంగా మీ గవర్నమెంట్ అధికారం మీ చేతుల్లోనే ఉంది కాబట్టి మీరు మీ గవర్నమెంట్ ఉద్యోగులు పనిచేస్తున్న వాళ్ళు ఏ రకంగా చేస్తున్నారు, నెగ్లిజెన్సీ వచ్చి చూడండి. ఇక్కడ మీరు ఏ రకంగా పని చేస్తున్నారు, ఏ రకంగా నెగ్లిజెన్సీ ఉంది వచ్చి చూసి పరిశీలించి వాళ్ళ పైన చర్యలు తీసుకుంటారు, వాళ్ళు సస్పెండ్ చేపిస్తారు, లేకుంటే మీరే సస్పెండ్ అయ్యి ఇంకా కొత్త కమిషనర్ గారు వస్తారు. ఎందుకంటే మనకు పని చేసే వాళ్ళు కావాలా, ఏసీలో కూర్చుని శాలరీ తీసుకోవాలి అవసరం లేదు మాకు. దీని మీద కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు వెంటనే చర్యలు తీసుకొని వెంటనే ఆదోని ప్రజలకి న్యాయం చేస్తారని కోరుతున్నాం. నా పేరు Mohammed, state media coordinator, Adoni.
ఇక్కడ ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే విషయము, మేము ఇరవై ఐదో వార్డు సచివాలయంకు దారి ఎంట్రన్స్ లో ఇక్కడ స్వచ్ఛ భారత్ అని రాసినారు. ఈ స్వచ్ఛ భారత్ అంటే మనకి ఏ రకంగా స్వచ్ఛ భారత్ ఉందో నేను చూపిస్తాను రాండి. ఇక్కడ ఈడ చూస్తే పేపర్ గ్లాసులు, డ్రైనేజీలు దాదాపు ఎన్ని రోజులైందో తీసి తెలీదు. అంటే ఇక్కడ మున్సిపాలిటీ ప్రెమిసెస్ లోని ఈ రకంగా ఉంటే మనకి ఇంకా ఆధునిక టౌన్లో ఏ రకంగా ఉంటుంది అనేది మనం ఊహించగలము. ఇంకా ముఖ్యంగా ఏంటంటే ప్లాస్టిక్ బ్యాన్ అయింది అంటున్నారు, కానీ ఎక్కడ ప్లాస్టిక్ బ్యాన్ కాలేదు. దాని నిదర్శనం ఏమంటే ఇక్కడే కనపడుతుంది. ఎక్కడ చూసినా కానీ ప్లాస్టిక్ పేపర్ గ్లాసులు ప్లస్ ప్లాస్టిక్ గ్లాసులు. మన కూటమి ప్రభుత్వం వచ్చింది, ఎక్కడైనా మారుతుంది అనుకుంటే మాత్రము, కానీ మన అభ్యర్థి అభ్యర్థి అయినటువంటి పార్థసారథి గారు పని చేస్తున్నా అధికారులు సహకరించటం లేదు. మళ్ళీ దీనికి మనం ఏమన్ మనం ఏమనుకుంటున్నామంటే మనకు పని చేసే వాళ్ళు కావాలి, అంతే తప్ప మనకి నిద్ర నిద్ర వ్యవస్థలో ఉండే వ్యవస్థ మనకు వద్దు. మనకి ఎందుకంటే మాకు ఆల్రెడీ కూటమిలో కూడా మనకి గాజు గ్లాస్ ఉంది సార్. ప్రతి ఒక్క దగ్గర గాజులు గాజు గ్లాస్ మెయింటైన్ చేయండి, ఈ ప్లాస్టిక్ ని నిషేధించండి, రేపటి నుంచే దీన్ని స్ట్రిక్ట్ గా అమలు చే చేస్తారని చెప్పి భావిస్తూ నా పేరు ఖాజా ఆదోని. దౌర్భాగ్యం ఏమంటే ఈడ మనకి మున్సిపాలిటీ పరే సరౌండింగ్స్ లోనే ఇక్కడ వాటర్ ట్యాంక్ ఉంటుంది. ఈడ ప్రెమిసెస్ చూడండి ఏ రకంగా ఉన్నాయి, వంటికి పోసి గలీజ్ ఏ రకంగా ఉన్నాయి చూడండి.
కోర్టు కోర్టు
ఇక్కడ నుంచి మనం ఒక హండ్రెడ్ ఒక వంద ఫీట్స్ వేస్తే వెనకలే కోర్టు ఉందండి. ఆ సరౌండింగ్ ప్రెమిసెస్లో ఏ రకంగా గలీజ్ ఉందో చూడండి మీరే.
మూత్ర విసర్జన చేస్తారు ఇక్కడ.
ఇక్కడ మూత్ర విసర్జన, పక్కనే ఇక్కడ సచివాలయం ఉంది, ఇక్కడ సబ్ కలెక్టర్ ఆఫీస్ ఉంది, ఇక్కడ ఆఫీస్ ఉంది. ఇక్కడ అన్ని సరౌండింగ్స్లోనే ఇక్కడ మూత్ర విసర్జన ఈ రకమైన గలీజ్ ఉంది. జూనియర్ సివిల్ జడ్జ్ చూడండి, చెత్త తీయడము ఈ రకంగానే పెట్టడము వెళ్ళడము. దీని నుంచి ఏమవుతుంది, డెంగ్యూ మలేరియా రామంటే ఎందుకు రాదు?
సచివాలయం పచ్చిస్ कितना कितना पच्चीस छब्बीस पच्चीस छब्बीस
పక్కనే సచివాలయం సిబ్బందులు ఉంటారు, ఎంప్లాయీస్. ఇక్కడ ఇరవై ఐదవ వార్డు సచివాలయం ఇక్కడే ఉంది. దాని ఇరవై ఐదు ఇరవై ఆరు ఈ రెండు సచివాలయం ఇక్కడే ఉంది.
ఇరవై ఆరు जो भी है भाई.
ఆ ప్రెమిసెస్లో చెత్త తీయడం ఈ రకంగా పెట్టడము. కోర్టు ప్రెమిసెస్లో ఎట్లుంది చూడండి, వృధాగా పోతున్న నీరు,
ఈ
వృధాగా పోతున్న నీరు.
నీళ్ళు సేవ్ చేయాలా సేవ్ చేయాలా అనుకుంటే
ఇప్పుడు ఎందుకంటే మేము ఎందుకంటే ప్రతి ఒక్క నీటి బొట్టును సేవ్ చేస్తేనే రేపటి భావితరాల కోసం మనము సేవ్ చేసినట్లు అవుతుంది. ఇక్కడ వృధాగా పోతుంది, కానీ పట్టించుకునే వాళ్ళే లేరు. ఇది ఎక్కడో కాదు, ఇక్కడ ఇది ఇది కూడా ఎక్కడో కాదు, మున్సిపాలిటీ మీ ఆఫీస్ వెనకలే సార్.
ఎక్కడో కాదండి, మున్సిపల్ పార్క్
మీ ఆఫీస్కి ఒక టెన్ ఫీట్స్ పైటే ఈ రకంగా వృధాగా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి.
ఇంకోటి ఏంటంటే బై నీళ్లు నీళ్లు సగం నీళ్లు పైప్ వచ్చి కాలువలో మునిగిపోయింది. దీంట్లో వాటర్ ఏ దౌర్భాగ్య స్థితి ఏంటంటే ఇక్కడ కూడా మందు బాటిళ్ళు, మందులు.
देखो सामायिक बारे में కర్ణాటక మధ్య.
ఇది చూడండి చూడండి, ఈ రోజుదే ఇది ఫ్రెష్ బాటిల్. ఇది ఈ నీళ్ళే పోయేదండి. ఈ పైప్ వచ్చి కాలువలో మునిగిపోయింది, అక్కడ లీకేజ్ ఉంది. ఈ డ్రింకింగ్ పర్పస్ ఈ నీళ్లు పోతున్నాయి. ఇప్పుడు ఎందుకంటే మేజర్గా డెంగ్యూ, మలేరియా ఇట్లా వైరల్ ఫీవర్స్ వస్తున్నాయని చెప్పి ప్రతి ఒక్క నీళ్ళు నిల్వ ఉంచకూడదని చెప్తున్నారు. చెత్త చూడండి, మన మున్సిపాలిటీ పరిధిలోనే ఈ రకంగా ఉంటే ఇంకా ఆదోని ఏ రకంగా ఉంటుంది అన్నది మనం అందరూ ఆదోని ప్రజలు అందరూ బాగానే ఊహించుకుంటున్నారు.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత ఇరవై ఐదు సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి R K dental clinic, shop number nineteen bar four one seven, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, Adoni. Contact phone zero eight five one two two five one five two five, cell seven three nine six double zero double three nine four.
Padmagiri events. మీ ఇంట్లో ఏదైనా శుభకార్యం ఉందా? అయితే మేము తక్కువ ఖర్చుతో మీ యొక్క శుభకార్యం జీవితంలో ఎల్లప్పుడూ గుర్తుండిపోయేలా తీర్చిదిద్దుతాం. మా ప్రత్యేకత పెళ్లి పందిరి, హల్దీ, మెహందీ కార్యక్రమం, stage decoration, photography, videography, D J sound system, orchestra, dandiya girls, వధూవరులకు welcome రథమ్స్, పల్లకీలు మరియు రుచికరమైన వెజ్ అండ్ నాన్ వెజ్ వంటలు కూడా చేయబడును. Catering service, boys, girls, ice creams, paan, fruit salad, welcome drinks మరెన్నో లభించును. మేము అన్ని రకాల సందర్భాలలో టీంతో ఈవెంట్ మేనేజ్మెంట్ సేవలను అందిస్తాం. మరిన్ని శుభకార్యాలకు మమ్మల్ని సంప్రదించండి. Proprietor K Uday Kiran, cell number nine one eight two zero seven nine seven six zero.